మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
వివాహ్ సినిమాతో అనూహ్య విజయం సాధించిన అమృతారావు, ఆ తర్వాత ఎదుర్కొన్న అభిమానుల వేధింపులు, ఎన్ఆర్ఐల నుండి అవాంఛనీయ ప్రతిపాదనలు, వ్యక్తిగత కెరీర్ సవాళ్ల గురించి వెల్లడించారు. ఆమె అనుభవాలు ఆసక్తికరంగా ఉన్నాయి. షారుఖ్ ఖాన్తో వివాహ్ అద్భుతమైన విజయం తర్వాత ఆ మూవీ అమృతారావు ఇంటి పేరుగా మారింది. ఆమె సరళత, అమాయకత్వం, తెరపై చక్కని యాక్టింగ్తో ప్రశంసలు అందుకుంది. కానీ ఈ అద్భుత కథ వెనుక అవాంఛనీయ వివాహ ప్రతిపాదనలు, కలవరపెట్టే అభిమానుల ప్రవర్తన, వ్యక్తిగత కెరీర్ స్ట్రగుల్స్ ఉన్నాయి. వివాహ్ విజయం తర్వాత జరిగిన సంఘటనల గురించి అమృతారావు వెల్లడించింది. వివాహ్ తర్వాత, నాకు కుటుంబ ఫోటోలతో ఎన్ఆర్ఐ పెళ్లి ప్రతిపాదనలు వచ్చేవి. వారి కారు, కుక్క పక్కన నిలబడి, ముజ్సే షాదీ కర్లో అని చెప్పే వ్యక్తులు వచ్చేవారు. ఒకటి లేదా రెండు కాదు. నాకు చాలా వచ్చాయి. నేను నవ్వుతూ, క్యా లోగ్ హైన్ యే? అని ఆశ్చర్యపోయేదాన్ని. కొందరు ఉత్తరాలు కూడా రాశారు. ఒకసారి నాకు రక్తంతో రాసిన ప్రేమ లేఖ వచ్చింది. అది చాలా భయంకరంగా ఉంది అని అమృతారావు తెలిపింది. నా ఇంటి బయట ఉన్న టెలిఫోన్ బూత్ వద్ద ఒక వ్యక్తి నిలబడేవాడు. ఫోన్ చేస్తూనే ఉండేవాడు. అమ్మ లేదా నాన్న ఫోన్ తీయాల్సి వచ్చేది. అది కొంచెం ఎక్కువైంది అని అమృత గుర్తుచేసుకుంది. ఇన్సైట్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానని అమృత చెప్పింది. అనేక సూపర్ హిట్లలో భాగమైనప్పటికీ, ప్రేక్షకుల నుండి నిజమైన ప్రశంసలను పొందుతున్నప్పటికీ ఆమె కళాత్మకంగా ఇరుక్కుపోయినట్లు అనిపించింది. నేను నా జీవితంలో చాలా క్లిష్టమైన దశలో ఉన్నప్పుడు నా భర్తని కలిశా. అన్ని సూపర్ హిట్ సినిమాలు, ప్రేక్షకుల నుండి ప్రేమ ఉన్నప్పటికీ, నేను ఇరుక్కుపోయినట్లు అనిపించింది. నేను చేయాలనుకున్న సినిమాలు నాకు రావడం లేదు. ఆఫర్లు పెద్దవిగా ఉన్నాయి కానీ, ఒక ముద్దు సన్నివేశం ఉంది వంటి పరిస్థితులతో వచ్చాయి. నాకు లోపంతో మాత్రమే ఆఫర్లు ఎందుకు వస్తాయి? అని నేను అనుకున్నా. నన్ను నిరుత్సాహపరిచేందుకు ప్రజలు రకరకాల మాటలు చెప్పేవారు. పార్టీలు, అవార్డుల ప్రదర్శనలు, అందరి దృష్టిని ఆకర్షించడం నాకు ఇష్టం లేదు. నా పని పూర్తి చేసుకుని ఇంటికి రావాలని మాత్రమే కోరుకున్నాను. నేను ఒంటరి ప్రదేశంలో ఉన్నా. అప్పుడే అన్మోల్ను కలిశా అని అమృతారావు వెల్లడించింది. 7 సంవత్సరాల పాటు డేటింగ్ చేసిన తర్వాత అమృత మే 15, 2016న ముంబైలో జరిగిన ఒక ప్రైవేట్ వేడుకలో అన్మోల్ సూద్ను వివాహం చేసుకుంది. ఈ జంట నవంబర్ 1, 2020న తమ కుమారుడు వీర్ను స్వాగతించారు. అమృతరావు జాలీ ఎల్ఎల్బీతో రీ ఎంట్రీ ఇచ్చింది. థాకరేలో ఆమె చివరిసారిగా కనిపించింది. బాలీవుడ్లో టాప్ హీరోయిన్గా ఎదిగిన ఆమె తెలుగులో మహేష్ బాబుతో అతిథి సినిమాలో యాక్ట్ చేసింది. అమృతారావు తన కెరీర్ మరియు వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న సవాళ్లను అధిగమించి, ప్రేక్షకుల ప్రేమను పొందింది. ఆమె అనుభవాలు ఇతరులకు స్ఫూర్తినివ్వగలవు.